నల్గొండ మున్సిపాలిటీలోని ప్రతి వార్డులో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, సీసీ రోడ్లతో నిర్మాణం చేపడతామని నల్గొండ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి అన్నారు. నల్గొండ పట్టణాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతామని చెప్పారు.
బుధవారం నల్గొండ పట్టణంలోని ఏడవ వార్డు దాత్రినగర్లో నల్గొండ మున్సిపల్ వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డితో కలిసి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులకు మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నల్గొండ పట్టణంలో అమృత్ స్కీమ్ టూ ద్వారా రెండు వందల పదహారు కోట్లతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు జరుగుతున్నాయని పేర్కొన్నారు. ఇప్పటికే ముప్పై ఆరు ఇప్పటికే ముప్పై ఆరు కిలోమీటర్లు పనులు పూర్తయ్యాయని, అదేవిధంగా పలు వార్డులలో పనులు పూర్తి కావస్తున్నాయని చెప్పారు. వచ్చే సంవత్సరం మే వరకు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులను పూర్తి చేస్తామని అన్నారు. నల్గొండ పట్టణంలో ప్రతిరోజు ఇంటింటికి మంచినీరు సరఫరా చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారంతో నల్గొండ మున్సిపాలిటీని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతామని పేర్కొన్నారు. ఈ నెల ఏడున సీఎం రేవంత్ రెడ్డి నల్గొండకు వస్తున్న సందర్భంగా పట్టణంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేస్తారని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో నల్గొండ మార్కెట్ కమిటీ చైర్మన్ జూకూరి రమేష్, తిప్పర్తి మాజీ Z P T C Pasham Ramreddy, D C C B director Pasham Sampath Reddy, స్థానిక వార్డు కౌన్సిలర్ భవానీ గణేష్, కౌన్సిలర్లు ప్రదీప్ నాయక్, చిన్నాల అలివేలు జానయ్య, నాయకులు గుండగోని సాయి, బాబా, వజ్జ రమేష్ యాదవ్, మోషా, పిల్లి రమేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
అమృత్ టూ దాంట్లో భాగంగా ఈరోజు ఏడో వార్డుల అండర్ గ్రౌండ్ స్టార్ట్ చేయడం జరిగింది. కాలనీ దాత్రి నగర్, మధురా నగర్ సంబంధించిన కాలనీ వాసులు పాల్గొనడం జరిగింది. నల్లగొండ అమృత్ స్కీమ్ టూ స్కీమ్ ద్వారా ఇప్పుడు రెండు వందల పదహారు కోట్ల టౌన్లో అండర్ గ్రౌండ్ వర్క్ నడుస్తుంది. సుమారు ఇప్పుడు ముప్పై ఆరు కిలోమీటర్లు అయిపో వస్తుంది. ఆరు ఆరో వార్డుల, ఏడో వార్డుల, తొమ్మిది, పదకొండు, ఇరవై ఐదు, పది, అలాగే పంతొమ్మిది, పద్దెనిమిది పూర్తి అవుతుంది. దాదాపు ముప్పై ఐదు నడుస్తుంది. ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు ఇలా టౌన్ మొత్తం చుట్టూ అండర్ గ్రౌండ్ రోడ్ పూర్తి జరుగుతుంది. అలాగే పది ట్యాంకులు మార్చ్ టు మే మధ్యలో పూర్తి అయితే అన్ని ట్యాంకులు, పది ట్యాంకులు. గౌరవ మంత్రి వెంకరెడ్డి గారు ఆదేశానుసారం నల్గొండ పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దడానికి.
నల్గొండ పట్టణంలో అన్ని రంగాల్లో ముందుకు పోయే విధంగా మంత్రి కోమటిరెడ్డి గారి సహకారంతో నిధులు కూడా పెద్ద ఎత్తున వస్తూ ఉన్నాయి. ఇప్పటికే ఔటర్ రింగ్ రోడ్ కూడా అంటే బైపాస్ కూడా ఐదు వందల పదహారు కోట్ల రూపాయలు గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా శాంక్షన్ తీసుకురావడం జరిగింది. నల్గొండ పట్టణ సమగ్ర అభివృద్ధి కోసం కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తూ ఉన్నారు. వారు కూడా ఎప్పుడూ చెప్తా ఉన్నారు, నాకు ఐదు సార్ల నన్ను గెలిపించిన నల్గొండ పట్టణ ప్రజలను పట్టణానికి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో దృఢ సంకల్పంతో ఉన్నారు. ఖచ్చితంగా రేపు ఏడో తారీఖు నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నల్గొండ విజిట్ చేయబోతా ఉన్నారు. భారీ బహిరంగ సభ కూడా ఉంటుంది. మనం అందరం కూడా పెద్ద ఎత్తున నల్గొండ పట్టణ ప్రజలందరూ కూడా పాల్గొని ఈ బహిరంగ సభను విజయవంతం చేయాలి. మనం ఎంతమంది కదిలొస్తామో అంత జోష్ అనేది ముఖ్యమంత్రి గారికి, మంత్రి గారికి కూడా వస్తుంది. పట్టణ ప్రజలందరి ఆశీర్వాదంతో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నల్గొండ పట్టణాన్ని అన్ని రంగాల్లో కూడా తీర్చిదిద్దడానికి మన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా వారిని ఆశీర్వదించాలని కోరుతాం.